హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. ఈరోజు ఇంకొక ముఖ్యమైన టాపిక్ ఏంటంటే రిఫ్లెక్స్ reflux disease అంటారు. అంటే మనం తిన్న ఆహారం నోట్లోంచి పైనుంచి కిందకి వెళ్ళాలి కానీ కింద నుంచి వెనక్కి రాకూడదు అనమాట. సో మనకిప్పుడు జీర్ణ వ్యవస్థలో కొన్ని వాల్వ్స్ అనేవి ఉంటాయి. వాల్వ్ అంటే ఏంటంటే ఇక్కడ గొంతు దగ్గర ఇది స్వరపేటిక కదండి, ఈ స్వరపేటిక దగ్గర ఒక వాల్వ్ ఉంటుంది దీని వెనకాల. అంటే మనం ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మాట్లా రావాలంటే ఊపిరితిత్తులోంచి గాలి ఈ స్వరపేటికలోంచి వచ్చి ఆ స్వరపేటికలో వోకల్ కార్డ్స్ అనేవి ఉంటాయి. అవి ఇట్లా వైబ్రేషన్స్, ఆ గాలి వైబ్రేషన్స్ ముందుకి వెనక్కి అవుతున్నప్పుడు మాత్రమే అది ఆ సౌండ్ అనేది వస్తుంది. ఆహారం తీసుకునేటప్పుడు ఈ వాయిస్ బాక్స్ అంటే గాలి వెళ్ళదు. నాలుక నాలుక అనేది ఒక కండరం చూసారు కదా, ఈ కండరం అనేది ముద్ద నవిలిన తర్వాత వచ్చే ముద్దని వెనక్కి ఒక్కసారి నెట్టుద్ది. నెట్టినప్పుడు ఏమవుతుంది, మింగు మింగేటప్పుడు నెట్టుతుంది. నెట్టినప్పుడు ఈ వాల్వ్ ఓపెన్ అవుతుంది. అంటే ఫుడ్ ద్వారంలోకి వెళ్ళే వాల్వ్ ఓపెన్ అవుతుంది, గాలి ఆడే వాల్వ్ మూసుకుపోతుంది. అందుకని మనకి ముద్ద లోపలికి వెళ్ళిపోయిన వెంటనే మళ్ళీ ఈ గాలి తీసుకునేది ఓపెన్ అయిపోతుంది. ఇవన్నీ మనకి తెలియకుండా జరిగిపోతుంటాయి. సో ఈ వాల్వ్ అనేది ఎప్పుడైనా మనం ఆ తొందరపాటులో తిన్నప్పుడు పులమారింది అంటారు కదా, ఈ ఈ గాలి ద్వారంలోకి గనక ఒక మెతికెళ్ళినా వెంటనే కళ్ళనీళ్ళు వచ్చేసి భయంకరంగా దగ్గు వచ్చేస్తుంది అనమాట. కారం వెళ్తే ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మెడ నుంచి ఛాతీలోకి వెళ్తుంది ఆహారం. ఛాతీలో ఉండేది ఏంటి, ఊపిరితిత్తులు. అటొక ఊపిరితిత్తు ఇటొక ఊపిరితిత్తు, మధ్యలో గుండె ఉంటుంది. వీటి వెనకాల నుంచి ఒక సన్న పైపు ఆహార ద్వా అన్నవాహిక అంటారు, ఇసోఫేగస్ ఇంగ్లీష్లో అయితే. అది అలా వెళ్ళి ఛాతీలోంచి పొట్టలోకి తీసుకెళ్ళాలిగా మనం తిన్నదంతా. ఈ ఛాతీలోంచి పొట్టలోకి వెళ్తుంది, పొట్టలోకి ఆహారం వెళ్తుంది. అక్కడ ఇంకొక వాల్వ్ ఉంటుంది. ఆ వాల్వ్ని లోవర్ ఇసోఫేజియల్ స్పింక్టర్ అంటారు. ఇక్కడ అప్పర్ ఇసోఫేజియల్ స్పింక్టర్ అంటే అప్పర్ అంటే పై భాగంలో ఉన్నది, ఇసోఫేగస్ అంటే అన్నవాహిక, అక్కడ ఉండే స్పింక్టర్ అంటే అదొక వాల్వ్ లాంటిది. సో లోవర్ ఇసోఫేజియల్ స్పింక్టర్ అంటారు. సో ఇప్పుడు మనకి ఇప్పుడు మనం ఒక దగ్గు దగ్గామనుకోండి, ఛాతీలో ఉన్న గాలంతా ఒక్కసారి కండరాలు ఇలా నొక్కుతాయి, నొక్కితే తొంపర్లు వెళ్ళి అంత దూరం పడతాయి కొంతమందికి. సో ఎంత ప్రెషర్ వస్తుంది అనేది చూడండి. సో అలాగే మన గాలి అనేది ఇది లోపలికి ఇలా గాలి తీసుకుంటే అర లీటరు లీటర్ వరకు ఒక్కసారితో లోపలికి తీసుకుంటున్నాం. అంటే ఏంటి, బయట నుంచి ఎవరో గాలిని లోపలికి నెట్టట్లా, మన ఛాతీ ఎక్స్పాండ్ అవుతుంది. ఎక్స్పాండ్ అయినప్పుడు ఏమంటే ఈ కండరాలు ఈ ఎముకల రిబ్ కేజ్ని ఇలా ఎక్స్పాండ్ చేస్తే లోపల నెగిటివ్ ప్రెషర్ ఉంటుంది. నెగిటివ్ ప్రెషర్తో గాలిని సక్ చేసుకుంటుంది అనమాట. ఎప్పుడైతే ఛాతీలో ఎప్పుడు మైనస్ సిక్స్ నెగిటివ్ ప్రెషర్ ఉంటుంది. ఆ నెగిటివ్ ప్రెషర్ అనేది గాలిని లాక్కుంటూ ఉంటుంది. మనం గాలి తీసుకోవటం యాక్టివ్ అనమాట. అంటే మనకి ఖర్చు అవుతుంది క్యాలరీస్. ఒకసారి గాలి తీసుకున్నాం అంటే ఛాతీని మనకు తెలియకుండానే కండరాలు ఎక్స్పాండ్ అయిన గాలి లోపలికి వెళ్ళింది. కానీ గాలి బయటకు వచ్చేది ఏంటి? Elastic recoil. ఇప్పుడు బెలూన్ ఊదుతామండి, ఊదామనుకోండి, ఊతే ఏముంది, బెలూన్ ఉబ్బుద్ది. ఉబ్బటానికి మనకి బలం కావాలి బెలూన్ ఊదటానికి. బెలూన్ నుంచి గాలి బయటికి తీయటానికి ఏముంది, దాన్ని వదిలేస్తే దానంతట అదే గాలి బయటకు వచ్చేస్తుందిగా. సో అది ఎలాస్టిక్ రికాయిల్ వల్ల అవుతుంది. మన ఛాతీలో కూడా అంతే. సో మనం ఈ నెగిటివ్ ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది అనమాట ఛాతీలో. ఈ ఛాతీలో నెగిటివ్ ప్రెషర్ ఉంది, బయట మెడ నోట్లో ఈ నెగిటివ్ ప్రెషర్ నుంచి గాలి లోపలికి వెళ్తుంది. అలాగే కొంతమందికి ఈ కింద వాల్వ్ అంటే ఛాతీకి పొట్టకి మధ్యలో ఉండే అన్నవాహిక వాల్వ్ లూజ్గా ఉంటుంది. ఆ లూజ్గా ఉండటం వలన వాళ్ళకి పొట్టలో యాసిడ్ ఉంటుంది. మనం తిన్న ఫుడ్ యాసిడ్ దాని మీద పనిచేసి దాన్ని అరిగేటట్టు చేసి దాన్ని దాని మీద ఎంజైమ్స్ అన్ని బాగా పనిచేసి దాని పోషకాలన్నీ విడగొట్టేసి కార్బోహైడ్రేట్, ప్రోటీన్, ఫ్యాట్స్ అని సపరేట్గా విడగొట్టి ఫ్యాట్ని ఫ్యాటీ యాసిడ్స్ కింద, గ్లిజరాల్ కింద మారుస్తుంది, ప్రోటీన్ని ఎమినో యాసిడ్స్ కింద మారుస్తుంది, కార్బోహైడ్రేట్స్ని గ్లూకోజ్ కింద మారుస్తుంది, గ్లూకోజు, ఫ్రక్టోజు అట్లా రకరకాలుగా దాంట్లో ఏవి ఉంటే వాటిని ముక్కలు ముక్కల కింద చేసేసుకుని మన బాడీలో ఉన్న పేగు లోపల సర్ఫేస్లో మొత్తం లాగేసుకుంటుంది మన బాడీలోకి. చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే చాలామందికి పొట్టలో ఉండే యాసిడ్ ఈ కింద వాల్వ్ లోవర్ ఇసోఫేజియల్ స్పింక్టర్ సరిగా పని చేయకపోవటం వల్ల అది ఎప్పుడు మూసుకుని ఉండాలి, ముద్ద వెళ్ళేటప్పుడే తెరుచుకుని ఉండాలి. ఎప్పుడైనా అంతా అన్నం తినేశాక వేవ్ బేవ్ అని తేపుతాం కదా, ఆ తేపినప్పుడు ఒక్క నిమిషం తెరుచుకుని మళ్ళీ మూసుకుంటుంది అనమాట, ఆ గాలంతా బయటకు వచ్చేస్తుంది. సో అట్లా అది అవసరం ఉన్నప్పుడు మాత్రమే తెరుచుకుని ఉండాలి. కొంతమందికి ఎక్కువ శాతం తెరుచుకుని ఉంటుంది. తెరుచుకుని ఉండటం వల్ల gas trouble లాగా గుండె అంతా మంట. ఎందుకు పొట్టలో ఉండే యాసిడ్ అంతా అన్నవాహిక ఎక్కడ ఉంటుంది, గుండె వెనకాల ఉంటుంది. సో గుండె వెనకాల ఉంటుంది కాబట్టి మన ఫుడ్ తినే ఫుడ్ అంతా గుండె వెనకాల నుంచి పొట్టలోకి వెళ్తుంది. సో మన గుండె అంతా మండినట్టు, గుండె అంతా ఛాతీ అంతా పట్టేసినట్టు, లేకపోతే పొట్టకి పై భాగంలో కానీ ఛాతీకి పొట్టకి మధ్య భాగంలో కానీ ఇబ్బందిగా ఉండటం, ఈ యాసిడ్ వల్ల కంటిన్యూస్గా అదో రకమైన ఏదో గుండె నొప్పిలాగా అనిపించటం, ఏదో అయిపోతుందని అనిపించటం, పొరపాటున కడుపు నిండా తింటే గొంతులోకి ఆ వాల్వ్ మరీ లూజ్గా ఉంటుంది. కొంతమందికి కడుపు నిండా తిన్నారంటే చాలు మొత్తం గొంతులోకి మెతుకులు వచ్చేస్తాయి. కొంతమందికి కడుపు నిండా తిని ఇట్లా ముందు కొంగారు అనుకోండి, కొంతమంది పొట్టలో ప్రెషర్ పెరుగుతుంది. ఎందుకు ముందు కొంగినప్పుడు పొట్టలో ప్రెషర్ పెరుగుతుంది, పెరిగితే ఈ వాల్వ్ ఆల్రెడీ లూజ్గా ఉందనుకోండి, ఆ గొంతులోకి మెతుకులు యాసిడ్ వచ్చి ఇక్కడంతా మండటం. కొంతమందికి ఓన్లీ గొంతు మంటే ఉంటుంది, యాసిడ్ వస్తుంటుంది పోతుంటుంది, ఫుడ్ వెనక్కి రాదు. సో రకరకాల వెరైటీస్ ఉంటాయి. ఏ ప్రాబ్లం అయినా ఏ జబ్బు అయినా సివియారిటీ హండ్రెడ్ పర్సెంట్ ఇక తట్టుకోలేనంత సివియారిటీ ఉంటుంది, కొద్దిగా సివియారిటీ ఉంటుంది, కొద్దిగా ఇబ్బంది ఉన్న వాళ్ళు ఉంటారు. సో ఈ ఈ మధ్య కాలంలో చాలామంది patients gas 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 అని తిరిగి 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 అన్ని డాక్టర్ల దగ్గరికి తిరిగి చివరికి ఆ వాల్వ్ కంప్లీట్గా లూజ్గా ఉండి ఈ ఛాతీ అంతా ఇబ్బందిగా ఉండి hiatus hernia అంటారు. hiatus hernia అంటే ఆ లోవర్ ఇసోఫేజియల్ స్పింక్టర్ లూజ్గా ఉండి దాని పక్క నుంచి, ఎందుకంటే ఇది ఛాతీలో నెగిటివ్ ప్రెషర్ కదా, పొట్టలో పాజిటివ్ ప్రెషర్ ఉంటుంది, ఆ వాల్వ్ కూడా పైకి ఛాతీలోకి లాగేసుకుంటూ ఉంటుంది ప్రతిసారి. దానివలన వాళ్ళకి రీసెంట్గా ఒక తాపీ మేస్త్రి వచ్చారు. ఆయన పని చేసుకోలేకపోతున్నాడు. సార్ కడుపు ఏమన్నా తింటే నరకంలాగా ఉంది సార్, ఒక ఇడ్లీ తింటేనే నాకు ఇలా ఉంటుంది, ఏం తిన్నా కడుపు నిండా తిన్నా ఎప్పుడు కదిలితే ఎక్కడి నుంచి బయటకు వచ్చేస్తుందో అని భయం భయంగా ఉండాల్సి వస్తుంది అని అంటా ఉన్నాడు. తనకి ఎండోస్కోపీ చేసి చూస్తే అక్కడ వాల్వ్ లూజ్గా ఉండి పెద్ద hiatus hernia. hiatus hernia చాలా మందికి ఉంటుంది, చిన్న hiatus హెర్నియాకి భయపడక్కర్లేదు, ఆయనకి పెద్ద hiatus hernia. ఆ hiatus హెర్నియాలో stage one, stage two, stage three, stage four అని ఉంటాయి. అది అతనికి స్టేజ్ త్రీ, స్టేజ్ ఫోర్ దగ్గరలో ఉంది. సో ఇక దాన్ని ఒక ఒక జంక్షన్ న్యాచురల్గా పర్ఫెక్ట్గా ఫామ్ అవ్వాల్సింది సరిగ్గా ఫామ్ అవ్వలేదు. దాన్ని కొంచెం టైట్ చేసుకుంటే మనకి వెనక్కి రాకుండా ఉంటుందన్నమాట. తను పని కూడా చేసుకోలేకుండా రెండు మూడు నెలల నుంచి ఇంట్లోనే ఉంటున్నాడు. సో వాళ్ళు చూడండి, ఒక తాపి మేస్త్రి నెలకు ఒక ఇరవై ముప్పై వేలు సంపాదించే తను కంప్లీట్గా ఇంట్లో కూర్చుంటే ఎంతే చేసుకోలేకపోతున్నాడు. అయితే ఆపరేషన్, దీనికి ఒక ఆపరేషన్ ఉందన్నమాట. దీన్ని నిస్సెన్స్ ఫండోప్లికేషన్ అంటారు, యాంటీ రిఫ్లెక్స్ సర్జరీ. ఈ ఆపరేషన్లో అమెరికాలో, యూ యూకేలో, యూరోప్లో చాలా సర్వసాధారణంగా జరుగుతుంటుంది. కానీ ఇండియాలో దీని మీద అవగాహన లేక చాలామంది పాపం అలా సఫరింగ్ అవుతూనే ఉంటారు. రోజు గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకుంటూ ఉంటారు, వేసుకున్న కంప్లీట్ రిలీఫ్ ఉండదు. గ్యాస్ ట్యాబ్లెట్ వేయకపోతే నరకంలాగా ఉంటుంది, వేస్తే సగమే తగ్గి అట్లీస్ట్ అలా బండి నడపగలుగుతూ ఉంటారు, అలా ఉంటారనమాట. సో ఆ వాల్వ్ ఎలా ఉంది ఏంటి అనేది చూసుకుని చాలామంది డాక్టర్స్ దీనికి సర్జరీ సజెస్ట్ చేయరు. ఎందుకంటే సర్జరీ అనగానే ఫస్ట్ భయపడిపోతారు ఎవరైనా. మళ్ళీ సర్జరీ చేసే డాక్టర్, ఇప్పుడు నేను సర్జరీ చేసే డాక్టర్ అయినప్పటికీ కూడా నేను కూడా అంత తొందరగా సజెస్ట్ చేయను. ఎందుకంటే ఇప్పుడు ఒక గర్భసంచి ఆపరేషన్ ఉంది, ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్నాయి, లేకపోతే ఏ క్యాన్సర్ గడ్డ ఉంది, క్యాన్సర్ గడ్డ తీసేసాం, ఫైబ్రాయిడ్ గడ్డ తీసేసాం, ఓవర్ బ్లీడింగ్ ఉంది, గర్భసంచి తీసేసాము, చాప్టర్ క్లోజ్. మళ్ళీ పేషెంట్ డాక్టర్ని చూడాల్సిన పని లేదు, hundred percent success. Appendix operation చేసాం, అపెండిక్స్ తీసేసాం, చాప్టర్ క్లోజ్. గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయి, గాల్ బ్లాడర్ తీసేసాం, చాప్టర్ క్లోజ్. మళ్ళీ రావటానికి ఏమి ఉండదు. ఒక అవయవాన్ని తీసేయటం చాలా తేలికండి, గుర్తుపెట్టుకోండి. ఏ అవయవాన్నా తీసేస్తే చాప్టర్ క్లోజ్ అక్కడికి. కానీ ఒక అవయవాన్ని నిర్మించటం, ఒక అవయవాన్ని దేవుడిచ్చినంత గొప్పగా తయారు చేసి లోపల అలా అంత పర్ఫెక్ట్గా పనిచేసేటట్టు చేయటం అనేది అంత ఈజీ థింగ్ కాదు, అది చాలా కష్టమైన థింగ్ అనమాట. సో దీంట్లో ఏంటి, ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫ్ డిఫెక్ట్ అంటారు. ఇప్పుడు ఒక ఫోన్ తయారైందా, ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఉంటే సరిగ్గా పనిచేయదు కదా. ఈ వాల్వ్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఉండి సరిగ్గా పనిచేయట్లేదు, అందుకే ఫుడ్ కిందకి వెళ్ళాల్సింది వెనక్కి వస్తుంది. దాన్ని కొంచెం టైట్ చేసుకోవచ్చు, ఒక రెండు మూడు కుట్లు వేసి laparoscopy విధానంలో కుట్టు లేకుండా చేయొచ్చు అనమాట. కానీ దీంట్లో ఎంత బాగా చేసినా ఒక మనిషి పర్ఫెక్ట్గా నేచర్లో దానంతట అది తయారయ్యే అంత అద్భుతంగా తయారు చేయలేకపోవచ్చు మనం. దీంట్లో సక్సెస్ చెప్పేటప్పుడు ఏంటంటే ఒక సెవెంటీ పర్సెంట్ మీకు మీ కంప్లైంట్స్ తగ్గుతాయండి, ఒక థర్టీ పర్సెంట్ తగ్గకపోవచ్చు. ఎప్పుడైతే ఆ థర్టీ పర్సెంట్ తగ్గకపోవచ్చు అనేటప్పుడు డాక్టర్ గట్టిగా చెప్పరనమాట. సో ఎందుకు వచ్చిన గొడవలే, మళ్ళీ ఆ థర్టీ పర్సెంట్లో పడితే పాపం వాళ్ళ జీవితాంతం మన చుట్టూ ఆపరేషన్ చేశారు డాక్టర్ గారు, మీరు నాకేం తగ్గించలేకపోయారు అనే భారాన్ని మనం మోయాల్సి వస్తుంది, ఒక రెస్పాన్సిబిలిటీని జీవితాంతం వాళ్ళకి. ఇలా తగ్గదనుకుంటే ముందే చెప్పొచ్చు కదా అనే, అందుకని డాక్టర్స్ కూడా డిఫెన్సివ్లో ఉండి ఎక్కువ మంది ఇది సజెస్ట్ చేయరు అనమాట. ఈ మధ్య కాలంలో ఇలా అసలు సివియర్ రిఫ్లెక్స్ ఉన్న, ఇప్పుడు అమెరికాలో యూకేలోనే యాంటీ రిఫ్లెక్స్ సర్జరీ అని కొడితే వందలు వందలు జరుగుతూ ఉంటాయి, వేలకు వేలు. అదే ఇన్ని వందల కోట్ల మందిలో అసలు ఇంత మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్లు ఇంకా ఎంతమంది ఉండాలి మన పాపులేషన్కి, ఎంతమంది సఫరింగ్ ఉండాలి లెక్క చూసుకుంటే. సో వాళ్ళకన్నా అలాంటి పేషెంట్స్కి ఒక ఈ మూడు నాలుగు నెలల్లో చాలా జాగ్రత్తగా ఆలోచించి ఒక యాభై మంది వరకు ఆపరేషన్ నేను సెలెక్ట్ చేసి చేశాను. దాంట్లో నైంటీ పర్సెంట్ చాలా హ్యాపీగా ఈ ఛాతీలో మంట కానీ, ఫుడ్ వెనక్కి రావటం కానీ, రిఫ్లెక్స్ రాకపోవటం కానీ, కొంచెం ప్రశాంతంగా ఉండగలగటం కానీ అనేది జరిగింది. దీన్ని నిస్సెన్స్ ఫండ్ అప్లికేషన్ అంటారు, anti reflux surgery, hiatus hernia repair అంటారు. రకరకాల చిన్న చిన్న టర్మ్స్ ఉంటాయి. కొంతమందికి వన్ ఎయిటీ డిగ్రీస్ చేస్తాము, కొంతమంది త్రీ సిక్స్టీ డిగ్రీస్ ర్యాప్ అనేది చేస్తాము. ఒక వాల్వ్ని తయారు చేస్తాము. అంటే నేచర్లో ఉన్నంత పర్ఫెక్ట్ వాల్వ్ కాకపోయినా చాలా వరకు ఒక సెవెంటీ పర్సెంట్ గ్యారంటీతో వాళ్ళకి ఆ కంప్లైంట్ తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఈ తాపీ మేస్త్రికి ఆపరేషన్ చేసిన తర్వాత ఎంత హ్యాపీ అంటే యాక్చువల్గా తినగలుగుతున్నాడు, కొంచెం ప్రశాంతంగా ఉండగలుగుతున్నాడు, పని చేసుకోగలుగుతున్నాడు. చాలామందికి ఇది తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలానే ప్రతి gas trouble పేషెంటు డాక్టర్ గారు నాకు ఏదో ఒకటి చేసేయండి, నాకు ఇది పోగొట్టేసేయండి. కొన్ని కొన్ని ఫంక్షనల్ ఉంటాయి, అంటే పేగుల్లో స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఒకటి, ఫంక్షనల్ ప్రాబ్లం ఒకటి. ఇప్పుడు ఒక కంప్యూటర్ ఉంది, కంప్యూటర్లో ఏదన్నా చిప్ పాడైపోయింది అనుకోండి, ఈ ఫోన్ ఉంది కింద పడిపోయింది, కింద పడి ఒక పార్ట్ పగిలిపోయింది అనుకోండి, ఆ పార్ట్ని రిప్లేస్ చేస్తే అది స్ట్రక్చరల్ ప్రాబ్లం. ఈ స్ట్రక్చరల్ ప్రాబ్లం అనేది ఓహో ఆ డిఫెక్ట్ ఉంది, ఆ పార్ట్ మార్చేసినా ఆ పార్ట్ని సరిచేసినా అది సెట్ అవుతుంది. ఫంక్షనల్ ప్రాబ్లం ఉంటుంది. ఫంక్షనల్ ప్రాబ్లం అంటే పేగుల కదలికల్లో తేడా ఉండి gas trouble వచ్చిన దానికి ఇలాంటి ఆపరేషన్ చేసినా సరవదు. కాబట్టి మీరు డాక్టర్ని ఎప్పుడు నాకు ఆపరేషన్ చేసేయండి డాక్టర్ గారు అని నష్టపెట్టకూడదు. ఎప్పుడు ఆపరేషన్ అనేది చాలా అవసరం అయితే తప్పితే డాక్టర్ చెప్పకూడదు, డాక్టర్ చెప్పరు కూడా. చెప్పిన తర్వాత కూడా అంత తొందరపడి మీరు చేసుకోవద్దు. ఎప్పుడు కూడా ఏ ఆపరేషన్ లాంటి దాంట్లో పూర్వపరాలన్నీ కనుక్కుని ఇది functional surgery, it is not structural surgery. Functional సర్జరీలో చాలా ఆలోచించి చేసుకోవాలన్నమాట. చేసుకుంటే రిజల్ట్స్ బాగుంటాయి, లేకపోతే బాగోవు. అందుకని కాబట్టి ఎప్పుడు కూడా పేషెంట్స్ గట్టిగా ఆపరేషన్ గురించి అడగండి. అవసరమైతే డాక్టరే చెప్తారు. ఎండోస్కోపీస్ అవి రెగ్యులర్గా చేసుకుని దాంట్లో twenty four hour P H study అని ఒకటి ఉంటుంది, ఇసోఫేజియల్ మానోమెట్రీ అని ఉంటుంది. ఈ టెస్ట్లన్నీ కూడా అవసరమైతే చేసుకుని మనం దాని దాని గురించి ఏ పేషెంట్కి బెనిఫిట్ ఉంటుందని ముందే డిస్కస్ చేసుకుని, అదే రియల్గా ఫంక్షనల్ ప్రాబ్లం ఉందనుకోండి, పేగులు కదలికల్లో ప్రాబ్లం ఉంది, ఐబిఎస్లో ప్రాబ్లం ఉంది, వాళ్ళకి gas trouble తగ్గదు. అలాంటి వాళ్ళు వచ్చి నాకు మీరు ఏదో ఆపరేషన్ చెప్పారు కదా అది చేస్తే తగ్గిపోద్దేమో అని అలా అపోహలు. కాబట్టి మీరు గట్టిగా అడగకూడదు. మీ కంప్లైంట్స్ చెప్పి మీ టెస్టుల్లో దానికి అవసరం ఉంటే అప్పుడు సజెస్ట్ చేస్తారు. అలాంటి వాళ్ళకి చాలా ఉపయోగం ఉంటుందన్నమాట ఈ యాంటీ రిఫ్లక్స్ సర్జరీస్. ఇద్దరు పిల్లలు వచ్చారు, అసలు స్కూల్కి వెళ్ళలేకపోతున్నారు వాంతులతో, వాంతులు వాంతులు వాంతులు, ఏం తిన్నా వెనక్కి వచ్చేస్తుంది, ఏం తిన్నా బుడుక్కుని వెనక్కి వచ్చేస్తుంది. ఎందుకు? ఆ వాల్వ్ కంప్లీట్ లూజ్ ఉంది. ఏముంది, కడుపు ఒక్కసారి ఇలా పేగు, మనం ఒక బిర్యానీ తిన్నా ఇంత బిర్యానీ రెండు లీటర్లు పట్టేసింది, ఒక్కసారి గట్టిగా నొక్కుకుంటే కిందకి వెళ్ళాల్సింది వెనక్కి వచ్చింది అనుకోండి, బుడుక్కుని గొంతులోకి వచ్చేస్తుంది. అలా ఇద్దరు పిల్లలు అసలు స్కూల్కే రెండు నెలల నుంచి వెళ్ళలేని పిల్లలు, ఇర్రెగ్యులర్ అయిపోయిన పిల్లలు, అలాంటి వాళ్ళకు కూడా ఇది చేస్తే, ఒక ఒక బాబు బెంగళూరు నుంచి వచ్చారు, తనకు కూడా చేస్తే ఇది మనకి అట్లీస్ట్ ఆ వాంతులు అవ్వటం అనేది ఒక ఎయిటీ పర్సెంట్ ఆగి కొంచెం ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు అట్లా. సో ఇది కొత్త టాపిక్ అండి. చాలామంది సఫరర్స్ ఉంటారు ఈ రిఫ్లక్స్ వల్ల, gas trouble వల్ల, hiatus hernia వల్ల. దానికి ఇది ఒక సొల్యూషన్ పనికొచ్చే అవకాశం ఉంటుంది. Thank you very much.